నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. రైతన్నలను రారాజులుగా చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం తీసుకుని రైతన్న మీకోసం కార్యక్రమం ద్వారా గ్రామాల్లో రైతులకు లాభసాటిగా జరిగే పథకాలను మండల వ్యవసాయ అధికారి లోకేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి రైతులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తున్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం కేంద్రంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా సోమవారం మండల కేంద్రంలో రైతుల కూటమి ప్రభుత్వం రైతులకు వ్యవసాయపరంగా అమలు చేసిన పథకాలపై ఏవో లోకేశ్వర్ రెడ్డి, తహసీల్దార్ దేవేందర్ నాయక్, డిప్యూటీ ఎంపీడీఓ మాధవరెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతున్న రానున్న ఐదు సంవత్సరాలలో రైతన్నను రారాజు చేయడం కుటుంబ ప్రభుత్వ లక్ష్యంగా తీసుకుని రైతు కోసం లాభదాయకం చేరేందుకు పలు పథకాలు అమలు చేస్తున్నట్లు ఏవో లోకేశ్వర్ రెడ్డి ఎన్పికుంట, వెలిచలమల వీటితో పాటు పలు గ్రామాల్లోని రైతులకు అవగాహన కల్పించారు. రైతుకు వెసులుబాటు కల్పించే దిశగా నీటి భద్రత, డిమాండ్ ఆధార పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వం నుండి మద్దతు ధర, పాడి రైతులకు అండా, పెట్టుబడులు, పరిశ్రమలు తదితర వంటి రైతులకు అందుబాటులోకి రానున్నట్లు రైతులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో తెదేపా మండల క్లస్టర్ ఇన్ఛార్జి దండే రవిశంకర్, తెదేపా నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఆ ఇన్స్టాల్ చేసిన వెంటనే మనకు ఇట్లా ఆప్షన్స్ అన్ని చూపిస్తాయి. సేవలు అని వచ్చేసి తాజా వ్యవసాయ సూచనలు ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపిస్తుంది. ముందస్తు చీడపీడల సమాచారం అనేది ఉంటుంది ఇందులో. తర్వాత మార్కెట్ పంట ధరలు ఎక్కడైతే కూడా మనకు ఎన్ని గ్రామాల్లో మనం పండించిన ఉత్పత్తులు అన్ని గ్రామాల్లో ఉన్నా కూడా మనకి ఎన్ని పట్టణాల్లో అయినా సరే ఏ పట్టణంలో ఎంత రేటు ఉందనేది దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఆ పంట వారీగా వార్తలు మరియు ప్రకటనలు ఏదైనా సరే గవర్నమెంట్ ఇచ్చిన అఫీషియల్స్ అనేటివి ఆ ఇందులో చూపించడం జరుగుతుంది. ఇందులో ఈ విధంగా అన్ని కూడా మనం చూపి చూసుకోవచ్చు మొబైల్లో. తర్వాత వచ్చేసి ముఖ్యమైన అధికారుల వివరాలు కూడా ఉంటాయి. అగ్రికల్చర్ సంబంధించి కానీ, హార్టికల్చర్ కానీ, ఆ సైంటిస్టుల వివరాలు కానీ, రైతులకు సంబంధించిన అందరి వివరాలు కూడా అందులో ఉంటాయి. తర్వాత సర్వే సర్వే అనేది కూడా ఏ విధంగా చేస్తున్నారు అనేది కూడా ఉంటుంది. పంట నష్టం వివరాలు కూడా ఉంటాయి దీంట్లో. అలాగే పథకాలు, గవర్నమెంట్ పథకాలు ఏమైనా ఉంటాయి అవి కూడా ఉంటాయి. తర్వాత ప్రభుత్వ ప్రయోజనాలు ఏమైనా ఉంటాయి అన్ని కూడా దీంట్లో చూసుకోవచ్చు. వాతావరణ సూచనలు చూసుకోవచ్చు. ఆ తర్వాత నేలల ఆరోగ్య
ప్రభుత్వం తొంభై శాతానికి పెంచింది. యంత్రాలు, టెక్నాలజీ వాడకాలతో వ్యవసాయ రంగంలో పెట్టుబడి తగ్గుతుంది. అందుకు వ్యక్తిగతంగా రైతులకు యంత్రాలు సరఫరా చేస్తుంది. కిసాన్ డ్రోన్ సేవలు అందిస్తుంది. పంటల విస్తీర్ణం తెలుసుకోవడానికి, పంటల ఆరోగ్య స్థితి అంచనా వేయడానికి శాటిలైట్ టెక్నాలజీ వాడుతున్నాం. నాలుగోది ఫుడ్ ప్రాసెసింగ్. రైతుల పంటలకు విలువైన విలువ పెరగాలంటే ఫుడ్ ప్రాసెసింగ్ జరగాలని, దీనికోసం పదమూడు వేల కోట్లు పెట్టుబడులతో ముప్పై ఎనిమిది ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలను సిఐఐ సదస్సులో ఓఎంయులు కుదుర్చుకున్నాం. ఎంటర్ప్రెన్యూర్ల అగ్రి ప్రెన్యూర్ రావాలని ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో దీనికి నాంది పలుకుతుంది. సిసిసి అంటే కాఫీ, కోకో, కోకోనట్ వంటి పంటలను ప్రాధాన్యం ఇస్తున్నాం. మన దగ్గర పండే ఈ ఉత్పత్తులకు వాల్యూ ఎడిషన్ తో ప్రపంచ స్థాయి డిమాండ్ వస్తుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈల ఏర్పాటుతో ఫుడ్ ప్రాసెసింగ్ ప్రోత్సాహం ఇస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పండించే టమాటా రకాల్లో అధిక భాగం టేబుల్ రకాలుగా ఉన్నాయి కనుక వాటి స్థానంలో టేబుల్ పర్పస్ తో పాటు ప్రాసెసింగ్ అనుకూలమైన హైబ్రిడ్ టమోటా రకాలు ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఐదు, ప్రభుత్వం నుంచి మద్దతు. రైతులకు పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కింద రెండు విడతల్లో ఒక్కొక్కరికి పద్నాలుగు వేల రూపాయల వంతున నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతు కుటుంబాలకు ఆరు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలకు జమ చేయడం జరిగింది. ప్రకృతి వైపరీత్యాల వలన నష్టపోయిన రైతులకు ఉపశమనంగా ప్రధాన పంటలు సుమారు ఎనిమిది వేలు అనగా పదిహేను.